భారత్ పై అమెరికా విధించిన యాభై శాతం సుంకాల ప్రభావం ఆరు నెలల్లో తెలుస్తుందని వస్త్ర పరిశ్రమ తెలిపింది. సరైన వ్యూహాలు అవలంబిస్తే ప్రస్తుత ఎగుమతుల్లో ఇరవై ఐదు శాతం లేదంటే ఇరవై ఎనిమిది శాతం వరకు దెబ్బతింటాయని అంచనా వేసింది. పత్తిపై దిగుమతి సుంకాల నిలిపివేతను మరో మూడు నెలలు కేంద్ర ప్రభుత్వం పొడిగించడం ఊరటనిచ్చే అంశమని పేర్కొంది. ట్రంప్ సుంకాలతో కష్టాలు ఎదురైనప్పటికీ దేశ రైతులు, పాడి పరిశ్రమ, మత్స్యకారుల ప్రయోజనాలను కాపాడుతున్న ప్రభుత్వ వైఖరికి మద్దతిస్తున్నట్లు వస్త్ర ఎగుమతి ప్రమోషన్ కౌన్సిల్ స్పష్టం చేసింది.
ట్రంప్ యాభై శాతం సుంకాలు వచ్చే ఆరు నెలల్లో వస్త్ర పరిశ్రమపై తీవ్ర ప్రతికూల ప్రభావం చూపుతాయని నిపుణులు తెలిపారు. దాదాపు ఇరవై ఐదు శాతం వస్త్ర ఉత్పత్తి ఎగుమతులు దెబ్బతింటాయని అంచనా వేశారు. ప్రస్తుతం మన వస్త్ర పరిశ్రమకు అమెరికానే అతిపెద్ద దిగుమతిదారు. అక్కడ ధరలు గణనీయంగా పెరగడంతో ఎగుమతిదారులు ఆర్డర్లు లేక ఇబ్బంది పడుతున్నారు. అయితే పత్తి దిగుమతులపై సుంకాల నిలిపివేతను కేంద్రం డిసెంబర్ ముప్పై ఒకటి వరకు పొడిగించడం తమకు ఊరటనిచ్చే అంశమని దేశీయ వస్త్ర పరిశ్రమ హర్షం వ్యక్తం చేసింది. ఈ రాయితీతో మన ఎక్స్పోర్టర్లు యుఎస్ సుంకాల ప్రభావాన్ని తగ్గించేందుకు ప్రత్యామ్నాయ మార్కెట్లను అన్వేషిస్తారని, భారత్తో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం కుదిరిన దేశాలపై దృష్టి పెడతారని Confederation of Indian Textile Industry C I T I తెలిపింది. పత్తి ధర తగ్గుదలలో పోటీతత్వం పెరిగి చివరకు వస్త్ర రంగానికి కలిసి వస్తుందని వివరించింది. ఇప్పటిదాకా దేశీయ పత్తికి అంతర్జాతీయ బెంచ్ మార్క్ మధ్య పది పదిహేను శాతం వ్యత్యాసం ఉండేదని సిఐటిఐ వివరించింది. అమెరికా యాభై శాతం సుంకాలు తీవ్ర ఆందోళన కలిగించే అంశమని వస్త్ర ఎగుమతి ప్రమోషన్ కౌన్సిల్ ఏఈపీసీ ప్రధానమంత్రికి లేఖ రాసింది. అయితే భారత రైతులు, పాడి పరిశ్రమ, మత్స్యకారుల ప్రయోజనాల్ని కాపాడాలనే ప్రభుత్వ వైఖరికి మద్దతిస్తున్నట్లు స్పష్టం చేసింది. తమ పరిశ్రమ ఇప్పటికే ఇరవై ఐదు శాతం సుంకాల కారణంగా ఆర్డర్ల రద్దుతో సవాళ్లను ఎదుర్కొంటోందన్న ఏఈపీసీ ప్రత్యామ్నాయ మార్కెట్లు, వ్యూహాలను అన్వేషిస్తున్నట్లు తెలిపింది. వస్త్ర వాణిజ్య శాఖతో పాటు పరిశ్రమల శాఖతో నిరంతర సంప్రదింపులు జరుపుతున్నట్లు ఏఈపీసీ వెల్లడించింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో వస్త్ర, దుస్తుల పరిశ్రమ నూట డెబ్బై తొమ్మిది బిలియన్ డాలర్ల వాణిజ్యం చేసినట్లు అంచనా వేశారు. ఇందులో నూట నలభై రెండు బిలియన్ డాలర్ల దేశీయ మార్కెట్ కాగా ముప్పై ఏడు బిలియన్ డాలర్ల విలువైన ఎగుమతులు ఉన్నాయి.